హలో అండి, నమస్తే. నేను మీ Shivani. Welcome back to our channel Yaswitha Sri Vlogs. ఎలాగ ఉన్నారని అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని దేవుని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి మా పాప పెద్ద పాప బర్త్డే సెలబ్రేషన్ ఉంది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేసి ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఒక లైక్ అయితే ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు చూసేయండి వీడియో. సండే అయిందండి పెద్ద పాప బర్త్డే. అదే రోజు బోనాల పండుగ. మా పెద్ద పాప పుట్టడమే సికింద్రాబాద్ మహాంకాళి బోనాలు అప్పుడైతే పుట్టిందండి. ఇంకా ఈ సంవత్సరం బోనాల రోజే వచ్చింది బర్త్డే వచ్చి. ఇంకా బర్త్డే ఉంది కదా, ముందు రోజే చేపల తొట్టు అవన్నీ అయితే క్లీన్గా కడిగేసి మంచిగా వాటర్ వేసేసి మంచిగా అయితే చేసాము. నీట్గా ఉంది చూడడానికి, చాలా అయితే బాగుంది, కలర్ఫుల్గా ఉన్నది చేపలన్నీ. ఇంకా మా పెద్ద పాపకి మా ఆయన గారు వచ్చేసి పట్టీలు అయితే తీసుకుని ఆల్రెడీ 20 డేస్ అవుతుంది. ఇంకా బర్త్డేకి పెట్టుకుందామని చెప్పి డాడీ చేతి పెట్టించుకుంటానని చెప్పి ఉంచుకుంది, అలా దాచుకుంది వాడకుండా. అదే రోజు వాళ్ళ డాడీ చేత అయితే పెట్టించుకుంటుంది. అది వాళ్ళ డాడీ ఇచ్చిన గిఫ్ట్ అండి అది బర్త్డేకి. చాలా బాగున్నాయి, డైలీ వేర్ అండి, సన్నగా ఉన్నాయి, ఇంకా దొడ్డుగా ఉన్నాయి కూడా ఉన్నాయి. ఎక్కడికైనా వెళ్ళేటట్టు పెట్టుకోవడానికి బాగుంటుంది కదా అని చెప్పి అవి అయితే దాచిపెట్టేసాను. ఇవి సన్నగా ఉన్నాయి, డైలీ పెట్టుకుంటుంది. ఇంకొచ్చి స్నానాలు అవి చేసారండి. స్నానాలు అవి చేసి మా మేనగోళ్ళు మేనల్లుడు మా ఇద్దరు పిల్లలు కలిసి మా కాలనీలో గుడి ఉంది కదా, ఆ గుడికి అయితే వెళ్ళారు. నేను వెళ్ళకూడదండి గుడికి, ఇంకా లేడీస్ ప్రాబ్లం.
అవి ఉరుకుతుంది. ఇంకా డప్పులు సప్పుడు వినబడితే చాలు, తినే దగ్గర నుంచి అయినా లేచి ఉరుకుతాం నేను శాలిని. ఇప్పుడు ఈ గుడికి వెళ్తున్నాం, వెంకటేశ్వర స్వామి గుడికి.
ఇంకా కాలనీలో ఉన్న అన్ని గుళ్ళు అయితే దర్శనం చేసుకున్నారండి. అక్కడే వెంకటేశ్వర స్వామి, ఇంకా శివాలయం కూడా ఉంది, ఆంజనేయ స్వామి గుడి కూడా ఉంది, సాయిబాబా గుడి, ఇంకా అన్ని టెంపుల్స్ అయితే ఉన్నాయి. ఇంకా అక్కడైతే దర్శనం అయితే చేసుకున్నారు. ఇంకా బోనాలు కదా, డప్పులు అయితే వెళ్తూ ఉన్నాయి చూడండి, డప్పులు చూడడానికి వెళ్తూ ఉన్నారు. బోనాలు అంటే హైదరాబాద్లో ఒక రేంజ్లో ఉంటుందండి, నిజంగా చాలా బాగుంటుంది బోనాల పండుగ అంటే. మా పిల్లలకి చాలా ఇష్టము, బాగా ఇష్టపడతారు పండగని. ఎందుకంటే డప్పుల సౌండ్లు అవన్నీ అయితే బాగుంటాయి.
ఇక్కడైతే దర్శనం అయిపోయింది. మేమైతే ఇప్పుడు పోచమ్మ తల్లి గుడికి వెళ్తాం.
ఇంకా గుళ్ళు అయితే దర్శనం అయితే చేసేసుకొని ఇంక ఇంటికి అయితే వచ్చేసారండి. ఇంటికి వచ్చాక ఇంకా ఆనియన్స్ అవన్నీ కట్ చేయాలి, మధ్యాహ్నం లంచ్కి ప్రిపేర్ చేయాలని చెప్పి ఇంకా మధ్యాహ్నమే వండేద్దాం, సాయంత్రం కూడా అదే ఉంటుందని చెప్పి మధ్యాహ్నమే ప్రిపేర్ చేస్తూ ఉన్నాము.
దీనికోసం కొన్నే ఉన్నాయి పచ్చిమిర్చి చూడు, మన చెట్టుకున్నాయి చూడు పచ్చిమిరపకాయలు.
వెజ్ బిర్యానీ, చికెన్ కర్రీయా?
Veg pulao.
Okay. ఉండు ఉండు, డాడీ అక్కడ పచ్చిమిరపకాయలు కోస్తున్నాడు, వీడియో తీస్తున్నాను. అయ్యయ్యో కోసేసాడు, వచ్చేస్తున్నాడు. మా అన్నయ్య వదిన వాళ్ళని కూడా రమ్మని ఫోన్ చేశాను, ఎందుకంటే నేను చేయకూడదు కదా అని చెప్పి నేను పక్కన కూర్చున్నాను. వాళ్ళు ఇంకా వచ్చారు. వచ్చిన తర్వాత చికెన్ కడగచ్చు పర్లేదని చెప్పారు. ఇంకా చికెన్ నేనైతే కడుగుతున్నాను. చికెన్ కడిగేసి పక్కన అయితే పెట్టుకున్నాను. ఇంకా మా అన్నయ్య వచ్చేసి కొత్తిమీర, పుదీనా, ఆనియన్స్, టమాటా అవన్నీ అయితే కట్ చేస్తున్నారండి. పిల్లలు కూడా బాగానే హెల్ప్ చేస్తున్నారు. వాళ్ళు హెల్ప్ చేయడం వల్లే తొందరగా అయితే అయింది నిజం చెప్పాలంటే.
ఏమైంది దీక్షిత్?
ఇంకా కార్తీక వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వస్తారని ఫోన్ చేశారు. ఇంకా మా ఆయన అవన్నీ ముందు పెట్టుకొని కూర్చున్నారు, ఎందుకంటే బిర్యానీ చేయడానికి అవన్నీ రెడీగా పెట్టుకొని కలుపుతారంట ముందే.
చెప్పు ఏం చేస్తున్నావు అంటే నువ్వు చెప్పింది అన్న. నేనేం చెప్పానంటే పెద్ద పాప బర్త్డే ఉంది కదా, వంట నా చేత చేపిస్తున్నారా అని చెప్పు అంటే నువ్వు చెప్పిందే అని అంటున్నారు అనమాట. చెప్పట్లేదు అసలు, చెప్పమంటే కూడా సిగ్గుపడిపోతున్నారు. ఇంకా మా శాలిని వదినాన్ని, మా వదిన వచ్చేసి ఇక్కడ రైస్ అయితే కడుగుతుందండి. ఒక 2.5-3 కిలోల రైస్ అయితే బాస్మతి రైస్ తీసుకున్నాం.
ఉల్లిపాయలు కోస్తున్నారు, సాయి చికెన్ సాయి కూతురు వస్తుంది పాపోదాం.
ఇంకా అయ్యే కడుగుతున్నాం. ఆల్రెడీ చికెన్ అయితే కడిగి పెట్టేసాం కాబట్టి రైస్ కూడా నానబెట్టేసామనుకో, ఇంకా పలావ్ బిర్యానీ తొందరగా అయిపోతుంది. ఒక పక్కన వర్షం పడేలాగా ఉంది, మళ్ళీ వర్షం పడుతుందేమో. ముందు 3 రోజుల నుంచి కరెక్ట్ 3 అయ్యేసరికి అయితే వర్షాలు పడుతున్నాయండి హైదరాబాద్లో. అస్సలు అయితే ఖాళీ ఉండకుండా పడుతున్నాయి. కానీ ఆ రోజు లక్కీ ఏంటంటే 20 తారీఖున అసలు ఆదివారం పడలేదండి వర్షం. నిజం చెప్పాలంటే మా లక్కీ అనుకోలే, లేకపోతే చిందరవందరగా చిరాకు వచ్చేస్తుంది వర్షానికి. ఎంత ఎండకి చలికన్నా తిరిగేస్తాం కానీ వర్షానికి అయితే అసలు నిజంగా బయటకు కూడా వెళ్ళబుద్ధి కాదు, అంత చిరాకేస్తుంది. మీలో ఎంతమందికి ఎండ అంటే ఇష్టమో వర్షం అంటే ఇష్టమో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసి చెప్పండి.
మా అత్త ఉల్లిపాయలు వేపుతుంది, ఫ్రైడ్ ఆనియన్
ఇంకా మా వదిన వచ్చేసి బిర్యానీ కోసం అయితే ఆనియన్స్ కట్ చేశారు కదా, అవి అయితే ఫ్రై చేసుకుంటుంది ఇప్పుడు. మా వదిన అందరూ అయితే వాళ్ళే చేసుకుంటున్నారండి. నేనైతే ఒక పక్క నుండి అలా చూస్తూ ఉన్నాను వీడియో తీసుకుంటూని. నాకు ఒక ప్లేస్ ఇచ్చారు. ఇంకా బిర్యానీ కోసం అయితే ఒక 90% 70% కుక్ అయిన రైస్ ఉంటాయి కదా, అవి అయితే తీసుకున్నారు.
ఉంది. అక్కడ నుంచి చెప్పు.
ఇక్కడ మా కార్తీయ అమ్మ కార్తీయ ఫ్రెండ్స్ అయితే వచ్చేసారు.
నేను బాగా
మయ్యక్క
అయిపోయింది.
సుమేరా హాయ్ చెప్పు. హాయ్.
మీరేం చేస్తున్నారు ఇక్కడ? వంట అయితే రెడీ అయిపోయిందండి. పిల్లల్ని తినేయమని చెప్పాము, లేట్ అవుతుందని చెప్పాము. అప్పటికే 2:30 ఏమో అయిపోయింది. తినేయండి మీరు ముందు అని చెప్పాము. వాళ్ళు భోజనం చేసేసి వెళ్ళిపోతామని చెప్పారు. ఈవినింగ్ కేక్ కటింగ్ వరకు ఉండరంట, చాలా దూరం నుంచి వచ్చారు కదా అందుకని చెప్పి వెళ్ళిపోతామన్నారు.
కూడా అలానే ఉంటుంది.
సరే రావడమే ఎక్కువ, మళ్ళీ వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దని చెప్పి సరే అని చెప్పేసాను
మనం రింగ్ లైట్ పెట్టుకొని ఫోటోలు దిగుదాం.
మొహం ఇంత కనబడుతుంది, నువ్వు నా మొహం మీద పెట్టి చూస్తుంది.
ఇంక నేను.
This favourite song అని పెట్టింది, మైండ్ పోయింది నాకు. అరే ఫస్ట్ నాకు ఓపెన్
రేపు కొనిస్తావా మళ్ళీ?
రేపు డబ్బులు వచ్చాక.
చూసావా?
నేను రేపు అని చెప్పానారా?
కూర్చో ఈడ,
చైతీయే నాకు రా ఊగిపోతుంది.
ఏ
కూర్చొని ఓపెన్ చేయమని ప్యాకింగ్స్.
నిల్లో
అయ్యో చాలా ఎక్స్పెక్ట్ చేసేస్తుంది.
ఏడ్చి పెడతావు.
ఇది పెట్టి గట్టి లాగేయాలి.
వీటి అవసరం లేదు.
పట్టుకో.
అయ్యో.
అది ఇది ఫోల్డ్ కావట్లేదు తెలుసా, పేపర్ సైకిల్ వేసిపోయింది రాత్రి మొత్తం నాకు.
నువ్వు మీరే చేశారా? అందుకే ఇలాగుందా?
నేను అతికి పెట్టా. మరి గిఫ్ట్ షాప్ దగ్గర తీసుకెళ్తే వాడు డబ్బాలు ఇయ్యాడు కదా,
ఓ గ్లాస్ ఏమైనా
అందుకని ఏ డబ్బాలు దొరికితే ఆ డబ్బాల్లో ప్యాక్ చేసేసిన నిజంగానే. అది చెప్పిన
ఇదే ఉంది లోపల.
నువ్వు చూడకుండా తీయాలి.
నా ఫోటో చెప్పండి. విరాట్ కోహ్లీ ఉంటాడా ఇందులో? నేను రోజు సుమైరా ఇచ్చింది కప్. నీ ఇంటికి పట్టుకెళ్ళిపో.
Return give something. నేను కూడా కొనుక్కున్నా 15 40 రూపీస్.
45 రూపీస్, 45 రూపీస్. ఇంత కప్పు ఎంత బాగుంది తెలుసా?
చిన్న గుడ్ మార్నింగ్ అని రాసి ఉంటుంది తెలుసా, ఎంత బాగుంది.
ఇప్పుడు మనం జనసేన కప్పులు ఉంటాయి చూడే.
నాకెందుకు తెలియదు అలాంటివి?
అది చాలా చీప్ అయిపోద్దేమో అని.
ఇదంతే.
ఇది 100 చీప్గా అనుకో, అందుకే మళ్ళీ కొనిస్తా అని చెప్పిన.
సో నేను తీస్తాను, నేను తీస్తాను.
ఎందుకు ఇదే?
అంటే చెత్తలా ప్యాక్ చేసా నేను.
శ్వేతమా మాకు
ఏది?
బుక్ కట్టేసింది దీనికి.
నేను అందుకని చెప్పాను నేను తీస్తానని.
దొంగ.
హాట్ బాక్స్ తెచ్చాను నీకోసమే.
హాట్ బాక్స్ స్కూల్కి తెచ్చుకోవాలా?
అది ఉన్నది లోపల ఇంతనే.
కాలేజ్ రా చూడు, దాన్ని వస్తాయి ఇలాగా.
అదే కాలేజ్. అవునా?
అవునా అంటే
చెప్పే.
నేను మాటలు నమ్మకం.
బల్లుందేమో.
లోపల బల్లి, కప్ప, ఎలుక అన్నీ ఉంటాయి.
ఎత్తేస్తాను.
పగిలిపోద్ది అది ఇలా తీ.
ఇది బుక్, శ్వేత బుక్ అంట.
అయ్యో బాబోయ్. అరే అరే, ఇక్కడ నుంచి వచ్చేసింది అనుకో, చచ్చిపోద్ది అది.
ఇవన్నీ పెడతాను. ఏంటి?
కుక్కరా?
కుక్క కాదు, చిన్న
పిల్లి మియావ్ మియావ్.
అక్క భయం అవుతుంది అక్క.
స్నేక్ ఇలా వచ్చేసారు బూమ్.
ఏం లేదు వే, క్యూటెస్ట్ థింగ్ ఉంటుంది చిన్నది.
నీకు మైకి సేమ్ అది తెలుసా? సేమ్ అంటే కలర్ కపిల్స్ అన్నమాట. కపిల్.
అది దాంట్లోకి వెళ్ళిపోయాలి.
హిందీ పేపర్ ఏదో పేపర్ వేసింది.
హిందీగా సాంస్క్రిట్ పేపర్లు, సాంస్క్రిట్ టెక్స్ట్ బుక్.
నాకు ఇందులో మరి ఏమయ్యరా?
చాక్లెట్స్ వేసేద్దాం అనుకున్నా నేను దాంట్లో.
ఇందులో ఏం లేవా?
పేపర్లో సాంస్క్రిట్ చదువుకుంటావని.
ఆగా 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 ఆగు. ఓం భూ భువ స్వహ.
ఎవడెత్తుతాడు?
చిత్తమా
ఎవడెత్తుతాడు చెప్పు.
ఓము భువ స్వహ.
ఎత్తే పంది మా అమ్మ నేను దన్నేస్తుంది ఇప్పుడు.
ఎత్తిపిస్తుంది చూడు వచ్చిన ఫ్రెండ్స్తో.
Oh my God.
సిగ్గు లేదు తెలుసా మీ దోస్త్కి? మీ చెల్లి అయితే అక్క ఇద్దా? ఆంటీ ఆంటీ
మరదల్ మర్దల్
ఆంటీ అంట.
ఆంటీ.
చెప్పాలి కొడతా.
కూర్చోవే, కాసేపు మాట్లాడుకుందాం.
పొద్దున్న మా డాడీ వాళ్ళు దోస్త్ ఫోన్ చేసి హ్యాపీ అనిల్ అన్న. మీరే పిచ్చి.
ఇచ్చు
ఓయ్
ఓయా, కరెక్ట్
హాయ్.
ఓయ్ ఓయ్ ఓయ్.
చెప్పే. ఇంకా కార్తీయ ఫ్రెండ్స్ వచ్చేసి భోంచేసి కాసేపు కూర్చొని బేకరీకి తీసుకెళ్ళి కేక్ కటింగ్ చేసి గిఫ్ట్స్ అవి ఇచ్చేసి ఇంక వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారండి, లేట్ అవుతుందని చెప్పి. నేను రెడీ అయిపోతే అలా కూర్చొని ఉన్నాను.
అన్న చాటుకి వెళ్ళిపోతుంది అన్న నిన్ను. అది కాకుండా
ఒక 5 సంవత్సరాలు అగ్రిమెంట్.
ఏంది బ్రో అంత మాట అన్నావు? వచ్చినారే వచ్చినారే, నీ దోస్తులు వచ్చినారే.
రీసౌండ్ వస్తుంది.
ఏ లేట్ అవుతుంది.
బాక్స్ స్పీకర్స్ వస్తున్నాయి ఇప్పుడు. మనుషులేనా మీరు?
టార్గెట్ మీద అరే ఫ్యామిలీ లేదు మమ్మల్ని.
బ్రో గోల్డ్ షాప్ 4000 బ్రో.
అరే ఫ్యామిలీ
అదే అన్ని.
నిజం బ్రో, ఎందుకు?
ఏం కావాలి మీకు?
చూద్దాం చూద్దాం, అయిపోయినప్పుడు చూద్దాం.
ఇగో డ్యూటీలో, ఇగో
గోల్డ్ కన్నా ఎక్కువ మీదే గోల్డ్.
చూద్దాం చూద్దాం చూద్దాం.
నైట్ డ్యూటీలో ఉన్నాను. కానీ ఇక మీకేం కావాలి ఇస్తాం. మా రూపం మేడం రెండు మ్యాచ్, ఒక మ్యాచ్ కాలేదు.
వెనకాల బార్డర్
డ్రెస్సుకు దానికి మ్యాచ్ కాలేదు.
స్టాప్లర్ ఉందా?
ఏ, ఒకటి టాబ్లెట్ ఒకటి. ఏం చేసినా మేడం, అంతే మూట కట్టినావు.
వచ్చింది, ఇప్పుడే పెట్టేసింది.
కొట్రా కొట్టే, కొట్టు, కొట్టు. కృష్ణ రైట్, ఓకే.
నుంచి రాలే, ఎప్పుడు గుర్తొచ్చింది.
Happy birthday to you, happy birthday to you, happy birthday to dear Katya, happy birthday to you.
class కొట్రా. ఎవరు పైసలు లేరా? A A Lori Lori
Ready 1 2 3 okay.
ఏం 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 పెడతాం, వేస్తాం. Suryabhai here, no fear.
Cut చేయి.
Cut చేయి. మేమున్నాం ఎందుకు? మేమున్నాం ఎందుకు? ఏ ఏ చాకిస్తున్నాయి?
ఫోటోలు ఫోటోలు తీస్తలేరా?
ఫోటోలు, ఫోటోలు ఎక్కడ మేడం?
చేస్తుంది.
Photo photo, right.
Video
ఏ పక్కన Click చేసి
Video video.
క్రాసా ఇలా?
అయ్యో
క్రాస్ క్లిక్ చేసి
ఆడియోగ్రాఫర్, వీడియోగ్రాఫర్ మొత్తం నువ్వే కదా.
ఇట్లా ఇట్లా కట్ చేయి, ఇట్లా కట్ చేయి.
ఎట్లా చేస్తావు?
ఒకటొకటి కట్ చేయండి.
రైట్. అవో ఎట్లా చేస్తున్నాను? వంకరగా టింకరగా.
Happy birthday to you.
ఇంకా నైట్ అయిపోయింది. కేక్ కటింగ్ అయితే స్టార్ట్ చేసి కేక్ కట్ చేస్తూ ఉన్నారు. నేను ఒక సైడ్కి అలా ఉన్నాను. మా రోజుల్లో ఈ కేక్ కటింగ్లు అవి ఇవి అయితే ఏవి లేవండి. బర్త్డే అంటే చాక్లెట్లు మెయిన్. చాక్లెట్లు బాక్సుల నిండా వేసుకొని అందరింటికి ఒకటి రెండు ఫ్యామిలీ మొత్తానికి ఇవ్వాలి, అదే తెలుసు. ఇంకా కేక్ కటింగ్లు అవి ఇవి అయితే మా రోజుల్లో నిజంగా లేవు. ఇంకా మాకు ఎలాగ లేవు, మా పిల్లలకన్నా మంచిగా జరగాలని చెప్పి వాళ్ళకి ఏది అడిగినా లేకుండా అయితే చేసుకుంటున్నాము. అత్తింట్లో ఎలాగుంటుందో తెలియదు కానీ అమ్మింట్లో అయితే మంచిగా మనం చూసుకోవాలి కదా. మాకున్నంతలో అయితే ఇద్దరు ఆడపిల్లల్ని మంచిగా చూసుకుంటున్నామంటే ఏమి ఇచ్చినా ఇవ్వకపోయినా కానీ చదువు సంస్కారం అయితే నేర్పాలండి ఆడపిల్లలకి. ఆడపిల్లలకనే కాదు మగపిల్లలకి కూడా. ఈ రోజుల్లో చదువు ఉంటేనండి ఎక్కడికి వెళ్ళినా బ్రతకగలరు. చదువు ఉందనుకో వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళైతే బతకచ్చు. ఆస్తులు అంతస్తులు ఇవ్వకపోయినా కానీ చదువునైతే నేర్పించాలి. మేమైతే మంచిగా అయితే చదివించుకుంటున్నాం పిల్లల్ని.
ఆడపిల్లలంటే నిజంగా చాలా అదృష్టం ఉండాలండి. ఆకాశం లేని చందమామ, ఆడపిల్ల లేని ఇల్లు నిజంగా కలగా ఉండదండి ఆడపిల్ల లేని ఇల్లు. కేక్ కటింగ్ అయిపోయింది. కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత వన్ బై వన్ తినిపిస్తూ ఉన్నారు కేక్ అయితే. మా అమ్మాయికి వచ్చేసి, మా అమ్మాయి డ్రెస్ వచ్చేసి బెనారస్ అండి. చింతల ఐడిపిఎల్లో ఉన్న మాంగళ్య షాప్లో అయితే తీసుకున్నామండి. నిజంగా అసలు షాప్ అయితే అసలు ఆషాఢం కదా, ఆషాఢం అంటే ఆడవాళ్ళకి అసలు ఆఫర్లు ఉన్నాయంటే చాలు ఎక్కడ లేని ఉత్సాహం వచ్చేసి షాపుల్లోనే ఉంటారు. నిజంగా అస్సలు ఖాళీ లేదు ఆ రోజైతే. షాప్కి వెళ్ళాం కానీ ఇంకెలాగలైతే కొన్నాం. ఇంకా బిల్లు వేయించడానికి కూడా చాలా లైన్ పట్టింది. ఒక అరగంట పైన లైన్లో నుంచోవలసి వచ్చింది బిల్లు వేయించడానికి. నిజంగా ఎంత జనం అంటే ఇసుకేస్తే రాలన్నంత జనం ఉన్నారండి. ఇంకా ఆషాఢం ఆఫర్లు 1 బై 1 అంటే ఒకటి కొంటే ఒకటి ఫ్రీ, రెండు కొంటే మూడు ఒకటి ఫ్రీ అని చెప్పి ఆఫర్లు ఉన్నాయి. అలాగైతే ఇంకా ఆఫర్లు అయితే తీసుకుంటున్నారు అందరూ. ఇంకా శ్రావణ మాసం కదండి ఎలాగో వచ్చేది. ఈసారి మా పెద్ద పాప వచ్చేసి బాగానే తీసుకుందండి బట్టలు. ఎప్పుడు ఒకటి రెండే తీసుకుంటుంది కానీ ఈసారి 4 డ్రెస్సులు అయితే తీసుకుంది. అన్ని డ్రెస్సులే తీసుకుంది, చాలా బాగున్నాయి. ఇంకా ఆమె తీసుకుంది కదా అని చిన్న పాప కూడా తీసుకుంది. ఇంకా వాళ్ళిద్దరు తీసుకున్నారు కదా, మీరు కూడా తీసుకున్నారు అన్నారు మా ఆయన. ఇంకా మా మేనకోడలికి ఒక డ్రెస్ తీసుకున్నాను, నేను ఒక డ్రెస్ అయితే తీసుకున్నాను. శారీస్ ఏం కొనలేదండి, కొనుక్కోవాలి. ఇంకా శ్రావణ మాసం వస్తుంది కదా, వరలక్ష్మి వ్రతం పూజకి అయితే అవసరం పడతాయి. మళ్ళీ మ్యారేజ్ డే, బర్త్డే ఇంకా చాలా ఉన్నాయి నెక్స్ట్ మంత్. ఇంకా వాటికైతే వెళ్ళి తీసుకోవాలి, తీసుకోలేదు. ఇంకా
మేము నువ్వు బాగున్నావు అమ్మా.
సిగ్గుపడుతుండు జగ్గు.
ఇగో
ఆ స్కామ్.
ఏం చేసుకోవా? ఏం చేయవా?
తెచ్చిన వాళ్ళు ఇజ్జత్ తీసేస్తుంటున్నారు. సౌండ్ నువ్వు వేసుకో సైడ్ నుంచి. ఇక్కడ అన్నచ్చే.
ఫోన్ చేస్తాను చెప్పు. వద్దమ్మా. ఇప్పటికీ మమ్మల్ని పిల్లలు మా ఫ్యామిలీ రాలేదు. ఇప్పటికైనా మళ్ళీ మీ డాడీ అంటారు. ఏ, బరాబర్ ఫ్రీగా ఊరికిలే. చాక్లెట్ ఊరికిద్దాం.
మూడు తీసాను ఆల్రెడీ.
ఒక మూడాది.
వీడియో తీసానా?
మూడాది ఫోటోలు తీ, మూడు నాలుగు ఫోటోలు తీ. పడి ఉంటాయి ఆడ పైసలు మీరే కదా వరకు టప్ప టప్ప పడి ఉంటాయి. ఒక 20 30 40 కొట్టుర్రి.
చూడ.
బా, నీ గురించే చూసినా మమ్మీకి ఎంత టెన్షన్.
సరే సరే సరే.
ఈసారి ఏం లేదత్త.
ఇట్రా ఇట్రా చెప్తాం. లవన్ అన్న ఛానల్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. గేమ్ చేంజర్ లవన్
చూపి నీ ఛానల్ ఐడి.
పోదాం పని అప్పుడు మాకు అర్థమైతలేదు.
అరే చూపి, అరే చూపి.
ఏమొద్దు, అవసరం లేదు.
నెంబర్ అది.
అవి కూడా తెచ్చా, చెర్రస్ కూడా తెచ్చిన, చెప్పులు కూడా తెచ్చిన.
బాబాయ్ ఇది ఏడ తెచ్చావు?
అవునా, ఎక్కువ ఉంది.
ఆడిస్తాను. నాకు తర్వాత పెట్టు.
ఓ సారు అంటే నువ్వు తిన్నావా?
ఏంట్రా ఇప్పుడు మీరు చెప్పండి.
ఏ అమ్మో సారు పిన్నులు దాని కింద.
లవన్ అన్నేడి? ఐషు మీరు పడిపోతుంది.
బాగుంది డిజైన్ కదా. అరే ఇట్లా ఓపెన్ అక్క, అక్క. ఇది చదువు అక్క first. From your Lily sister. Daddy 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 daddy, నా గిఫ్ట్ చూడు, నా గిఫ్ట్. నేను ఓపెన్ చేయాలా? కొంచెం సర్ప్రైజ్ ఉండాలి అక్కడ, ఏం పెట్టలేడు. రే సర్ప్రైజ్ రా వాట్. అక్క కళ్ళు మూసుకుంది, కళ్ళు మూసుకుంది ప్లీజ్. అక్క కళ్ళు మూసుకుంది.
అలాగే డొల్లా లోపల ఏం లేదు.
మర్చిపోయాను నేను పేరు. పికాచు, పికాచు. ఇంకా గిఫ్ట్ ఏంటి తెలుసా?
మీరెక్కడ
అదేదో దాచిన కనిపిస్తుంది ఇక్కడికి.
డాడీ అనుకుంటాడు.
విరాట్ కోహ్లీయా? ఎంత కష్టపడుకుంటే ఎందాక అట్లా చేస్తుంది.
బయట నుంచి కొడుతుందేంటి
అన్న చూడన్న, విరాట్ కోహ్లీ వచ్చేటట్టు
పికాచు. ఇది ఒక రోజు నల్లగా అయిపోద్ది.
నైట్ పూట.
పేరుకే నీకు. అవును, అప్పుడు గిటార్ కూడా గిఫ్ట్ ఇచ్చి గుర్తుందా?
అప్పుడు గిటార్ కూడా
ఏందిరా అది చూడండి.
బాగుందా?
వండారు రైస్ కూడా బాగా వండారు, నేనేం చేయకూడదు.
టమాటాలు తీసావన్నీ తీస్తాను నేను. టమాటాలు.
ఇంకంతా ఈ సంవత్సరం సెలబ్రేషన్ ఇలాగ అయితే అయిపోయిందండి. ఎక్కడ వాళ్ళు అక్కడికైతే వెళ్ళిపోయారు. ఇంకా పిల్లలు గుడికి వెళ్తాం మమ్మీ, పొద్దున వెళ్ళలేదు పోచమ్మ తల్లి గుడికి అన్నారు. అయితే సరే సందీప్ని తీసుకొని వెళ్ళని చెప్తే సందీప్ వాళ్ళ వెళ్ళి దేవుని దర్శనం చేసుకుని అక్కడ డప్పులు అవన్నీ ఉంటాయి కదా చూసేసి వచ్చి ఇంక ఇంట్లో అయితే ఎంజాయ్ చేస్తూ ఉన్నారండి. టీవీలో అయితే పాటలు పెట్టుకొని మంచిగా బోనాల సాంగ్స్ ఉంటాయి కదా ట్రెండింగ్వి, కోయిలా సాంగ్స్, ఎల్లమ్మ సాంగ్స్ అని అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ అయితే పెట్టుకొని డ్యాన్స్ చేస్తున్నారు. నిజం చెప్పాలంటే ఇక్కడ ఒరిజినల్ పెట్టేసి ఉంటే బాగుంది, కానీ కాపీరైట్ వస్తుందని చెప్పి నేను ఒరిజినల్ పెట్టలేదు. ఒరిజినల్ పెట్టుంటే ఆ పాటలు చాలా బాగున్నాయి, మంచిగా బాగా అయితే ఎంజాయ్ చేశారండి. ధూమ్ధామ్ నిజంగా బోనాలు అంటేనే ఇంకా హైదరాబాద్లో ధూమ్ధామ్ ఉంటుంది. ఇంకా పిల్లలు డ్యాన్స్ చేసి అలసిపోయారు, ఫ్రెష్ అయ్యి వెళ్ళి పడుకున్నారు. కొన్ని గిన్నెలు ఉంటే నేను తోమేసుకున్నానండి. వీడియో చూస్తున్నారు కానీ ఫ్రెండ్స్ లైక్ అయితే ఇవ్వట్లేదు, లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మా వీడియో మరికొంతమందికి అయితే రీచ్ అయ్యి చూసే అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా లైక్ అయితే ఇస్తారనుకుంటున్నాను, సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక please like, share and subscribe. మరి యొక్క మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు సెలవు, నమస్కారం, టాటా, బాయ్.